మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడి దినమంతా మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించి కాపాడునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండం 17వ అధ్యాయం మొదటి వాక్యం రెండవ వాక్యాన్ని నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరిచి చూడండి. అబ్రహాము 99 ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము. నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించదనని అతనితో చెప్పెను. దేవుడు అబ్రహాముతో ఒక నిబంధన చేస్తున్నాడండి. ఏమని నిబంధన చేస్తున్నాడు అంటే, అబ్రహామును మనసును ఎరిగిన దేవుడు, అబ్రహాము హృదయ ఆలోచన ఎరిగిన దేవుడు, అబ్రహాము మనసులో ఏమి తలంచుచున్నాడో దానిని పరీక్షించిన దేవుడు, పరిశోధించిన దేవుడు అబ్రహాముకు ప్రత్యక్షమై అబ్రహాముతో ఒక నిబంధన చేస్తున్నాడండి. అబ్రహాం, ఓ అబ్రహాం, నీవు ఏ విషయములో అధైర్యపరచబడుతున్నావో, నీవు ఏ విషయములో కలతలు చెందుతున్నావో, నీవు ఏ విషయంలో కలవరపడుతున్నావో నేను బాగా గమనించానయ్యా. నీవు ఏదైతే నీ హృదయంలో తలంచుచున్నావే, నాకు సంతానము కావాలి అని ఆశపడుతున్నావు కదా, సంతానము లేక కుమిలిపోతున్నావు కదా, సంతానము లేక బాధపడుతున్నావు కదా, నేను నీతో మాట ఇస్తున్నాను అబ్రహాం, నేను నీకు ప్రత్యక్షమై నీతో మాట ఇస్తున్నాను. నేను ఎవరినో తెలుసా? సర్వశక్తి కలిగిన దేవుడను. అంటే నేను సర్వము చేయుటకు శక్తి కలిగిన వాడిని, నాకు చేత కానిది ఏమీ లేదు అబ్రహాం. సమస్తమును చేసి నీ కనులకు చూపెట్టగలిగిన దేవుడను గనుక నీవు అధైర్యపడవలసిన అక్కర్లేదు. నీ హృదయములో పుట్టిన ఆశను నేను నెరవేర్చబోతూ ఉన్నాను, నీ హృదయ ఆలోచనను నేను సఫలం చేయబోతున్నాను గనుక నీవేం కంగారు పడవలసిన అక్కర్లేదు. నీకు సంతానము కలుగునట్లు, నీకు గర్భఫలం కలుగునట్లు నేనేం చేయబోతున్నానంటే నీ సంతానమును నేను అభివృద్ధి చేయబోతూ ఉన్నాను, నీ సంతతిని నేను విస్తరింప చేయబోతూ ఉన్నాను. నీ ఆశ ఇదే కదా, అన్ని వైపులా ఆశీర్వాదాన్ని చూస్తూ వచ్చాను, నా చేతి పనుల్లో ఆశీర్వాదం కలిగింది, నేను ఎక్కడ అడుగు పెడితే అక్కడ ఆశీర్వాదాన్ని చూస్తున్నాను అని ఆలోచన చేస్తూ నాకు లేనిది సంతానమే కదని అధైర్యపరచబడుతున్నావు కదా. ఈ విషయంలో కూడా నిన్ను పిలిచిన వాడిని, నిన్ను ఏర్పరచుకున్న వాడిని, నిన్ను పిలిచి నేను నిన్ను ఆశీర్వదించిన దేవుణ్ణి, ఇప్పటి వరకు అన్ని విషయాలలో నిన్ను ఆశీర్వాదకరంగా నిలబెట్టిన దేవుడను కదా. మరి నీ సంతాన విషయంలో నేను ఎందుకు కార్యము జరిగించను? నిశ్చయముగా ఈ విషయంలో నేను కార్యము చేయబోతూ ఉన్నాను. నీ సంతతిని నేనేం చేయబోతున్నానంటే అభివృద్ధి చేయబోతూ ఉన్నాను. నేను నిన్ను అభివృద్ధి చేసి గొప్ప జనముగా నేను చేయబోతూ ఉన్నాను గనుక నీవు ధైర్యము తెచ్చుకో అని అబ్రహాముకు ప్రత్యక్షమై దేవుడు అబ్రహాముతో మాట్లాడి దేవుడు అతనిని అభివృద్ధి చేసినట్లుగా, అతని సంతతిని అభివృద్ధి పరిచినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో చక్కగా రాయబడిందండి. ఒక సేవకుడిగా ఈ ఉదయకాల సమయంలో నేను కూడా మీకు చెప్పాలనుకున్న మాట ఏంటంటే, గడిచిన దినాలు అభివృద్ధి లేక అలాగే సతికిల పడి కూర్చున్నావేమో నాకు తెలియదండి. ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు చెప్పకుండా చెబుతున్నారు, నిశ్చయముగా అబ్రహాముతో నిబంధన చేసిన దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీతో కూడా నిబంధన చేస్తున్నాడు. అబ్రహాముకు మాట ఇచ్చిన దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీతో కూడా మాట ఇస్తున్నాడు. నిశ్చయముగా అబ్రహామును అభివృద్ధి పరిచిన దేవుడే నిన్ను అభివృద్ధి పరచబోతూ ఉన్నాడు. అబ్రహామును విస్తరింపచేసిన దేవుడే నిన్ను విస్తరింప చేయబోతూ ఉన్నాడు. అబ్రహామును దీవెనకరంగా నిలబెట్టిన దేవుడే నిన్ను దీవెనకరంగా నిలబెట్టబోతూ ఉన్నాడు. ఈ క్షణము నుండి నిన్ను, నీ కుటుంబాన్ని, నిన్ను, నీకు కలిగిన సమస్తమును నా దేవుడు అభివృద్ధి పరచునుగాక. నా దేవుడు అభివృద్ధి బాటలో మిమ్మల్ని నడిపించునుగాక. దినదినము దినదినము క్షణక్షణము మీరు అభివృద్ధి పొంది ఆశీర్వాదకరంగా నిలిచి ఉందురుగాక. అందుకే దేవుడు అంటారు, అబ్రహాము, నేను నీతో ఒక నిబంధన చేస్తున్నాను. ఆ నిబంధన ఏ నిబంధన అంటే, నేను నిన్ను అత్యధికముగా అభివృద్ధి చేయబోతున్నా, నేను నిన్ను అభివృద్ధి చేయబోతున్నాను అని దేవుడు అతనితో మాట ఇచ్చి అతనిని అభివృద్ధి చేశాడు. మనము ఎప్పుడు అభివృద్ధి పొందుతాం? యోబు గ్రంథం 22వ అధ్యాయం 23వ వాక్యాన్ని నేను చదువుతాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరిచి చూడండి. సర్వశక్తుని వైపు నీవు తిరిగిన ఎడల, నీ గుడారములో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందెదవు. యోబు గ్రంథకర్త తన గ్రంథంలో ఒక శ్రేష్టమైన మాట రాస్తున్నారు. ఒక వ్యక్తి ఎప్పుడు అభివృద్ధి పొందుతాడో, ఒక వ్యక్తి ఎప్పుడు ఆశీర్వాదానికి నాంది పలుకుతాడో, ఒక వ్యక్తి అభివృద్ధి కలిగిన బాటలో ఎప్పుడు నిలిచి ఉంటాడో వాక్యం చక్కగా చెబుతుంది. యోబు అంటారు, ఒక వ్యక్తి అభివృద్ధి పొందాలి అంటే ఆ వ్యక్తి సర్వశక్తిని వైపు తిరగాలంటండి. అంటే మనిషిని సృష్టించిన సృష్టికర్త వైపు తిరగాలి. తిరిగిన ఆ వ్యక్తి ఏం చేయాలి అంటే, తన గుడారములో ఉన్న దుర్మార్గతను దూరముగా తొలగించిన ఎడల వాక్యం ఉంటుంది, అతడు అభివృద్ధి చెందుతాడట, అతడు అభివృద్ధి పొందుతాడంటండి. అంటే దుర్మార్గత ఏ గుడారములో అయితే ఉంటుందో, పాపం ఏ గుడారములో అయితే ఉంటుందో ఆ గుడారం అభివృద్ధి పొందలేదండి, అభివృద్ధి పొందలేదు. ఈ ఉదయకాల సమయంలో నేను కూడా మీకు చెప్పాలనుకున్న మాట ఏంటంటే, నిజమే, చాలామంది నోట వచ్చే మాట ఏంటో తెలుసా? అయ్యా, ప్రయాసపడుతున్నాం, కష్టపడుతున్నాం, చెమటను కారుస్తూ ఉన్నాం, రక్తమంతా ఆవిరి చేస్తున్నాం. కానీ ఎంత ప్రయాసపడినా, ఎంత కష్టపడినా మా బ్రతుకుల్లో ఒక అభివృద్ధి లేదయ్యా, మా బ్రతుకుల్లో ఒక ఆశీర్వాదం లేదయ్యా, మా బ్రతుకంతా ఎలా ఉంది అంటే ఎంత కష్టపడినా, ఎంత ప్రయాసపడినా ప్రతి ప్రయాస, ప్రతి కష్టం ఏ విధంగా మలచబడుతుందంటే చినిగిపోయిన సంచులో వేసినట్లుగా అయిపోతుందయ్యా, బూడిదల పోసిన పన్నీరు వలె మార్చబడుతుందయ్యా. ఎంతన్నా ప్రయాసపడని, ఎంతన్నా కష్టపడని, ఇంటి ఇళ్ళ పాదంతా కష్టపడుతున్నాం, ఇల్లంతా ఏకమై ఎంత కష్టపడినా, ఇంట్లో ఉన్న 10 మంది ఎన్ని పనులు చేస్తున్నా కానీ అభివృద్ధి మాత్రం కలగట్లేదయ్యా. ఎంత సంపాదించినా ఇటు సంపాదిస్తున్నాం, వచ్చినది ఎటు వెళ్ళిపోతుందో అర్థం కాక మేమందరం అయోమయంలో పడిపోతున్నామయ్యా, ఏమి చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పేవారు కోకొల్లలుగా ఉన్నారండి. ఎంతమంది కుటుంబంలో ఉండి ప్రయాసపడుతున్నా ఆ కుటుంబం అభివృద్ధి చెందక కన్నీరు కార్చే కుటుంబాలు చాలా ఉన్నాయండి. ఎందుకంటారు? ఎంతమంది ప్రయాసపడుతున్నా, ఎంతమంది కష్టపడుతున్నా, ఎంతమంది రక్తం ఆవిరి చేస్తున్నప్పటికీ ఎందుకు అభివృద్ధి లేదు, ఎందుకు దీవెన లేదు, ఎందుకు ఆశీర్వాదం లేదంటే పరిశుద్ధ గ్రంథం చెప్పకన్నా చెబుతుందండి. ఆ గుడారములో, ఆ కుటుంబంలో దుర్మార్గత అంటే పాపం నిలిచి ఉండినందువలన ఎంత ప్రయాసపడుతున్నా, ఎంత కష్టపడుతున్నా ప్రతి ప్రయాస ఏమైపోతుందంటే కనుమరుగైపోతుంది. కారణం ఏంటి? పాపం నిలిచి ఉంది, దుర్మార్గత నిలిచి ఉంది. అందుకే ఆ కుటుంబం అభివృద్ధి కలగట్లేదు, అందుకే ఆ కుటుంబానికి అభివృద్ధి లేదు. అభివృద్ధి చెందవలసిన కుటుంబాలు, అభివృద్ధికరంగా నిలబడవలసిన కుటుంబాలు ఎందుకు అభివృద్ధి కలిగిన బాటలో నిలిచి ఉండటం లేదంటే వాక్యము చెబుతుందండి, గుడారములో పాపం నిలిచి ఉంది. ఆ పాపం నిలిచిపోయినందువలన ఆ కుటుంబాలకు ఆశీర్వాదం కలగట్లేదు. మరి ఈ ఉదయకాల సమయంలో నువ్వు గ్రహించవలసినది, ఇంతకాలం కష్టపడుతూ వచ్చావు కదా, ఇంతకాలం ప్రయాసపడుతూ వచ్చావు కదా, ఇంతకాలం చెమటను కారుస్తూ వచ్చావు కదా, కార్చిన చెమటకు ఏమైనా ప్రతిఫలం ఉందా? కష్టపడిన కష్టానికి ఏమైనా ప్రతిఫలం ఉందా? ఎంత ప్రయాసపడ్డావు, ప్రయాసకు తగిన ప్రతిఫలం నీవు అనుభవించగలుగుతున్నావా అంటే అనుభవించలేకపోతున్నావండి. అనుభవించవలసిన నీ కుటుంబాలు, అనుభవించవలసిన నీ పిల్లలు అనుభవించక నీ కుటుంబం అంతా శాపమును మూటకట్టుకొని శాపములో నిలిచిపోయి ఈనాటి వరకు కన్నీరు కారుస్తూ ఉన్నదేమో నాకు తెలియదండి. ఈ ఉదయకాల సమయంలో నీ మనసు వికసించబడినదై, నీ మనోనేత్రాలు తెరవబడిన దానవై, తెరవబడిన వాడవై ఈ రోజున నీ గుడారములో దేవునికి ఇష్టము కానిది ఏది ఉందో, దేవుడు నచ్చనిది ఏమి ఉందో, దేవుడు ద్వేషించేది ఏమి ఉందో దానిని నీవు దూరం చేసుకుంటే నిశ్చయముగా నా ప్రభు అయిన యేసుక్రీస్తు నిన్ను అభివృద్ధి పరచబోతూ ఉన్నాడు. నిన్ను నా దేవుడు విస్తరింప చేయబోతూ ఉన్నాడు. నీ గుడారములో గూడు కట్టుకొని ఉన్న ప్రతి పాపమును నీవు తీసివేసుకుంటే, నీ గుడారములో గూడు కట్టుకొని ఉన్న ప్రతి దుర్మార్గతను దూరము చేసుకుంటే నిశ్చయముగా నా ప్రభు నిన్ను అభివృద్ధిలోనికి తీసుకుని రాబోతూ ఉన్నాడు. నా ప్రభు నిన్ను ఆశీర్వాదకరంగా నిలబెట్టబోతూ ఉన్నాడు. ఈనాటి వరకు అభివృద్ధి లేని నీ కుటుంబానికి, అభివృద్ధి చెందని నీ వ్యక్తిగత జీవితానికి నా దేవుడు అభివృద్ధిని కలగ చేయబోతూ ఉన్నాడు. ఎప్పుడు అంటే నీ గుడారములో ఉన్నదే దుర్మార్గత. ఆ దుర్మార్గతను నీవు దూరముగా చేసుకుంటే వాక్యం ఉంటుంది, నేను ఆ వ్యక్తిని తప్పక ఆశీర్వదిస్తానండి. ఒకవేళ ఈనాటి వరకు నీ హృదయములో నిలిచిపోయిందేమో పాపం, నీ ఇంటిలో నిలిచిపోయిందేమో పాపం, ఆ పాపమును విడిచి నీవు అడుగు బయట పెడితే నిశ్చయముగా నా దేవుని అభివృద్ధి పరుస్తాడండి. లేఖనములో కూడా చక్కగా రాయబడిందండి. అన్యుల దేశానికి బానిసగా వెళ్ళాడు యోసేపు. ఐగుప్తు దేశములో యోసేపు అభివృద్ధి పొందెను. ఎందుకు యోసేపు అభివృద్ధి పొందాడు అంటే పాపమునకు దూరంగా పారిపోయాడండి. పాపమునకు దూరంగా నిలిచిపోయాడండి. దుర్మార్గతను దూరముగా తొలగించుకున్నాడండి. దుర్మార్గతలో అడుగు పెట్టలేదు, పాపములో అడుగు పెట్టలేదు. అందుకే యోసేపు పవిత్రతను కోరుకున్నాడు గనుకనే, యోసేపు పరిశుద్ధతను కోరుకున్నాడు గనుకనే ఐగుప్తు దేశములో దేవుడు అతనిని అభివృద్ధి పరిచాడు, ఆశీర్వాదకరంగా నిలబెట్టాడు. అందుకే యోబు గ్రంథకర్త కూడా అంటాడండి, ఏ వ్యక్తి అయితే తన గుడారములో నుండి దుర్మార్గతను దూరం చేసుకుంటాడో ఆ వ్యక్తి తప్పక అభివృద్ధి పొందుతాడు. యోసేపు జీవితాన్ని మనం ఒక్కసారి పరీక్షిస్తే యోసేపు జీవితం కూడా అలాగ ఉంటుందండి. అంటే పాపానికి దూరముగా నిలిచిపోయినందువలన యోసేపు ఐగుప్తు దేశంలో అభివృద్ధి పొందెను. ఇప్పుడు మన వ్యక్తిగత జీవితమైనా, మన కుటుంబ పరంగా అయినా, మన వ్యాపారమే అయినా, మన చేతి పని అయినా ఎందుకు అభివృద్ధి కలగట్లేదు, ఎందుకు అభివృద్ధి కలిగిన బాటలు నడిపించబడటం లేదంటే దేవుడు నచ్చనిది, దేవుడు ఇష్టపడనిది ఏదైనా నీ హృదయంలో ఉన్నదేమో ఈరోజు నీవు దాన్ని తీసివేసుకుంటే, ఈరోజు దాన్ని నువ్వు దూరం చేసుకుంటే నిశ్చయముగా నా దేవుడు నిన్ను అభివృద్ధిలోనికి తీసుకొని రాబోతూ ఉన్నాడు. నిశ్చయముగా నీ పాపమును కొట్టివేసి, నీ పాపమును తుడిచివేసి, నిన్ను పవిత్రునిగా మలచి మార్చి నిన్ను అభివృద్ధి చేయునుగాక. ఒకవేళ నీవు ఏ స్థితిలో పడి ఉన్నావో, ఏ స్థితిగతుల మధ్యలో నువ్వు నడిపించబడుతున్నావేమో, నీ పాపములో నుంచి నువ్వు విడుదల పొందాలి అంటే నీవు యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి యేసుక్రీస్తు రక్తము చేత నీవు కడగబడితే, యేసుక్రీస్తు రక్తము చేత నీవు శుద్ధి చేయబడితే నీ గుడారములో ఉన్న పాపం, నీ గుడారములో ఉన్న దుర్మార్గత తొలగిపోతుందండి. అంటే యేసయ్య రక్తము ద్వారా మనిషికి పాప విమోచన కలుగుతుంది. యేసయ్య రక్తము ద్వారా మనిషి పాపములోంచి విమోచించబడతాడు, విడుదల పొందుతాడు. గనక నీవు ఎవరివైనా కావచ్చండి, యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి ఆయన రక్తము చేత నీవు కడగబడి, ఆయన రక్తము చేత నీవు పరిశుద్ధుడిగా మలచబడితే, మార్చబడితే వాక్యం ఉంటుంది, తప్పక నీవు అభివృద్ధి పొందుతావు. అందుకే ఓ సేవకుడిగా నేను కూడా మీతో చెప్తున్నానండి, ఈనాటి వరకు, ఈ క్షణం వరకు ఏ అభివృద్ధి లేక నీవు నిలిచిపోయావో నాకు తెలియదండి. నీ గుడారములో ఉన్న దుర్మార్గతను దూరం చేసుకుంటే నిశ్చయముగా నా ప్రభు నిన్ను అభివృద్ధిలోనికి తీసుకొని రాబోతూ ఉన్నాడు. నిశ్చయముగా నా దేవుడు నిన్ను అభివృద్ధి చేయబోతూ ఉన్నాడు. అన్ని విషయాలు నీవు అభివృద్ధి పొందబోతూ ఉన్నావు. నీ వ్యాపారంలో నీకు అభివృద్ధి కలగబోతూ ఉంది. నీ చేతి పనులు నీకు అభివృద్ధి కలగబోతూ ఉంది. నీవు ఎక్కడ అడుగు పెట్టినా అభివృద్ధినే చూడబోతూ ఉన్నావు. అభివృద్ధికే నాంది పలకబోతూ ఉన్నావు. నిన్ను అభివృద్ధి చేయగలిగిన దేవుడు నీతో కూడా అడుగులు వేయబోతూ ఉన్నాడు. నిశ్చయముగా ఈ దినము నుండి నీవు అభివృద్ధి పొందెదవుగాక. ఈ దినము నుండి నీవు ఆశీర్వాదానికి నాంది పలుకుదువుగాక. ఈ దినము నుండి అంచెలంచెలుగా అంచెలంచెలుగా మీ కుటుంబాలన్నీ నా దేవుడు అభివృద్ధి చేసి మిమ్మల్ని అందరినీ ఆశీర్వాదకరంగా నిలబెట్టునుగాక. అందుకే దేవుడు అబ్రహాముకు ప్రత్యక్షమై అబ్రహాముతో అంటున్నాడు, అబ్రహాము, నేను నీతో ఒక నిబంధన చేస్తున్నాను. ఏ నిబంధన అంటే, నేను నిన్ను అభివృద్ధి చేయబోతున్నాను. ఒక వ్యక్తి ఎప్పుడు అభివృద్ధి చెందుతాడు అంటే వాక్యం ఉంటుంది, గుడారములో ఉన్న దుర్మార్గతను దూరం చేసుకుంటే అప్పుడు ఆ వ్యక్తి అభివృద్ధి పొందుతాడు. మరి నీ గుడారములో దుర్మార్గతను దూరం చేసుకొని ఈ పూట ఆయన పాదాలు పట్టుకుంటే నిశ్చయముగా ఈ దినము నుండే నీ స్థితిని నా దేవుడు మార్చివేయబోతూ ఉన్నాడు. నీ స్థితిగతులను నా దేవుడు మార్చివేయబోతూ ఉన్నాడు. నీ బ్రతుకునకు ఒక అభివృద్ధిని అనుగ్రహించి నిన్ను ఆశీర్వాదకరమైన బాటలు నా దేవుడు నిలబెట్టునుగాక. తల్ల వంచని వచ్చిన ప్రార్థన. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీరెంతైనా సర్వశక్తి కలిగిన దేవుడవయ్యా. ఆనాడు అబ్రహాముతో నిబంధన చేసి అబ్రహామును అభివృద్ధి పరిచిన దేవుడవు. ఈ ఉదయకాల సమయంలో ఈ ప్రజలను కూడా మీరు అభివృద్ధి పరచబోతున్నందుకే మీకు స్తోత్రం. ఈ దినమంతా బిడ్డలు ఎక్కడ నిలబడినా అక్కడ అభివృద్ధి పొందెదరుగాక, అభివృద్ధి చూచెదరుగాక. అట్టి కార్యం బిడ్డల పట్ల మీరు జరిగించి సాక్షిగా నిలుపుకొని ఘనమైన నామమునకు మహిమ తెచ్చుకోమని యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. ఈ దినమంతా నా ప్రభు మీకు తోడై ఉండి అన్ని విషయాల్లో మిమ్మల్ని అభివృద్ధి చేసి మిమ్మల్ని విస్తరింప చేయునుగాక.